నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఏ ఊరన్నా వెళ్తే మొక్కల పరిస్థితి ఇదండి. నేను ఎన్ని రోజులు వెళ్ళానో తెలుసా? ఒక్కరోజు, అది నీళ్లు పోసి వెళ్ళా. ఇదే సమయంలో ఈ మొక్కలకి నీళ్లు పోసుకుని వెళ్ళానండి. ఇరవై నాలుగు గంటలు అయ్యింది, ఒకరోజు అయ్యింది. ఈ మొక్కల పరిస్థితి చూడండి. ఇలా మన తోటలో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. వీటికి నేనేం వేస్తానో మీకు వివరంగా చెప్తాను. అలానే ఈ పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో కదా. అలా మీకు ఒక చెట్టు అయితే నిన్న చూపించాను కదండి, విత్తనాలు వస్తాయటండి దీనికి. ఈ మొక్క సైడ్ నుంచి పిలకలు రావడానికి చాలా సమయం పడుతుంది, కానీ మనకి విత్తనాలు వస్తే తొందరగా మొక్కలు రావటానికి ఉపయోగపడుతుంది. మరి వస్తాయో రావో తెలియదు, కానీ ఇవి వస్తే బాగుండండి. కానీ ఇవి వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా దాస్తాను, చాలా మందికి ఇవ్వాలి. చూద్దామండి, విత్తనాలు వస్తే మాత్రం సేకరిస్తాను. భలే విచిత్రం కదా, దీనికి పువ్వు పుయ్యటం, పువ్వుకి మనీ విత్తనాలు రావటం అంటే గొప్ప విషయమే కదా. నాకైతే చాలా బాగా నచ్చింది, బాగుంది పువ్వు కూడాని. అలానే ఎండకి డల్ అయినాయండి, చాలా బాగా పూసాయి, చాలా వచ్చాయి. మన దగ్గర నాలుగు రంగులు అయితే ఉన్నాయి. అలా ఇలా అయిన చెట్టు వెంటనే రికవర్ అవ్వాలి అంటే మనం ఏం జాగ్రత్త తీసుకోవాలి అన్నది ఈ వీడియోలో చెప్తానండి. అలానే కాయలు కాసే పళ్ళ చెట్లు కానీ, పువ్వులు పూసే చెట్లు కానీ ఇలా అయిపోయి మనీ మామూలు అయినాయి అంటే మాత్రం కాయలు పువ్వులు కాయవండి. వాటికి ఇవి షాక్లోకి వెళ్ళిపోయి ఈ ఈ ఈ బతకటం, మనీ కోలుకోవటం, మనీ ఓడిపోవటం ఇలా చేయటం వలన పువ్వులు పుయ్యాలన్నా కాయలు కాయాలన్నా కాయవండి, అది అలానే ఉంటుంది. అందుకే వీటికి మల్సింగ్ వేసుకోవాలి. ఇది చిన్న పాట్ కాదండి, వెంటనే ఆరిపోతూ ఉంటుంది. దీనికి కింద ఒక ప్లేట్ వేసుకుంటే ఆ చిన్న వేరు తగిలి దీనికి మనకి ఎప్పుడు కూడా ఓడిపోకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇలా అవ్వకుండా చూసుకోవటమేనండి. నేను కొత్తలో మనం గార్డెన్ చేసేటప్పుడు అండి, ఉదయం నీళ్ళు వేసి వెళ్ళేదానండి, మధ్యాహ్నం ఒకసారి వెళ్ళేదాన్ని. వెళ్తే అవి ఇదే పొజిషన్కి ఉండేవి, నాకు పువ్వులు కాయలు వచ్చేవి కాదు. ఏంటి అని అర్థమైంది. తర్వాత తర్వాత ఎవరో చెప్తే అప్పుడు విన్నానండి, షాక్లోకి వెళ్ళిపోతే ఇది మనీ మనీ కోలుకోవటం చాలా కష్టమని. మరి శ్రావణ మాసం కదండి, షాపింగ్కి వెళ్ళటానికి అయితే రాజమహేంద్రవరం వెళ్ళాను.
ఆ అందుకోసం ఒక రోజు వీటికి నేను రెస్ట్ అయితే ఇచ్చాను. ఇలా అయిపోయినాయండి. ఇలా మన తోటలో అన్నీ బాగానే ఉన్నాయి, కొన్ని మాత్రమే ఇలా అయినాయి. ఈ కొన్ని నేను ఏం చేస్తాను అన్నది మాత్రం ఈ వీడియోలో చెప్తానండి. మనం మొక్కల్ని పెంచేటప్పుడు వీటిని చంటి పిల్లలా ఎక్కడికైనా వెళ్తే వీటి బెంగ ఎక్కువైపోతుందండి నాకు. మరి చూద్దామా, వచ్చేయండి. చిన్న కుండీలు అయితేనండి ఇలా నీటిలో పెట్టేస్తానండి. ఇలా పైనుంచి మనం ఇలా పైనుంచి మనం వాటర్ వేస్తే తొందరగా ఇవి కోలుకుంటుంది. పది నిమిషాలు ఈ వాటర్లో ఉంచటం వలన ఈ ఇది తొందరగా మళ్ళీ మనకి మామూలుగా స్థితిలోకి అయిపోతుంది. ఇది కూడా మీకు చూపిస్తాను పది నిమిషాలు ఉంటేని. ఇదే పెద్ద కుండీ ఉంటుందండి, ఇలా తెచ్చి మనం పెట్టలేం కదా, దానికి ఏం చేయాలో కూడా మీకు చూపిస్తాను రండి. ఈ చెట్టు చూసారా, మరి ఈ చెట్టు చూసారా ఎలా ఉందో? దీనికి ఎంత చక్కగా నీరు ఉండబట్టి చెట్టు ఇలా ఉందండి. ఇదైతే ఇలా ఉంది. అప్పుడు దీనికి చేయవలసింది ఏంటంటే పైనుంచి కిందకి తానమండి. తానం అయితే చేయించేయాలి. చేస్తే మనీ మనకి మొక్క అరగంటలో కోలుకుంటుందండి, అంతే. అలానే ఇలాంటి మొక్కలకన్నీ మనం ఏ ఊరన్నా వెళ్ళినప్పుడు ఒక డబ్బాని ఇలా పెట్టి దీన్ని నింపుగా నీళ్లు పోసి వెళ్ళాలండి. మన ఛానల్లో చాలా మందికి ఈ వివరాలు అయితే చెప్పాను. చూసారా, ఇలా వేయటం వలనండి ఒక్కరోజు నీళ్లు మనకి తులసమ్మకు కూడా ఇలా వేయొచ్చండి. ఒకరోజు మనం నీళ్ళు వేయకపోయినా ఇది హ్యాపీగా ఉంటుంది. ఇలా చేస్తే మనం ఒకరోజు ఏమాత్రం ఎక్కడికో వెళ్ళవలసి వచ్చినా మన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. చిన్న పాటలు కదండి, మరి మనం నీళ్లు వేసుకుని వెళ్ళాలి కదా, అందుకే పెద్ద పాటల్లో ఉంటే ఒక రోజు వెయ్యకపోయినా పర్వాలేదు. అలానే ప్రతి మొక్కని కూడా ఇలా వేసవి తాపం తీర్చాలి అంటే మాత్రం ఇలా వెయ్యాలండి. వేస వర్షాకాలంలో కూడా వేసవిని మించి ఎండ అయితే కాస్తుంది, మరి ఏం చేస్తాం, తప్పదు కదా. అన్నీ పువ్వులు కోసాను కదండి, ఇలా అయితే ఉన్నాయి. అయితే మనం వర్షాకాలంలో ఎప్పటికప్పుడు వాన వస్తుంది కాబట్టి పర్వాలేదు కానండి, లేదంటే ఆకుల మీద దుమ్ము ఉంటుంది. ఇలా చేయటం వలన కూడా మనకి ఆ దుమ్ము పోయి మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. ఇలా వారానికి ఒక్క రోజు మనం తలస్నానం అయితే చేయించాలి, తప్పదు మరి. అలానే బెండ మొక్కలు కూడా చూసారు ఎలా అయిపోయినాయో. వీటికి కాస్తంత మనం కంపోస్ట్ వేద్దామండి. మట్టి తగ్గింది, కంపోస్ట్ వేద్దాము. ఇలాగే నీళ్లు కూడా మనం చిలకరిద్దాము. అసలు బెండ మొక్కలు అయితే ఇలా అసలు అవ్వకూడదు, ఎందుకంటే మనకి ఇప్పుడు ఇది పూత సమయంలో ఉంది. అసలు ఇలా అయిందంటే మాత్రం పువ్వులు పూయటానికి చాలా ఇబ్బంది పడుతుందండి. ఇలా తుఫాన్ అన్నారండి, తుఫాన్ వర్షం కాస్త మండు టెండైపోయింది. ఈ మొక్కలు ఇలా జాలిపోని మనం ఇన్నాటికి కూడా మనం ఇవి రెండు రోజులు నీళ్ళు వేయకపోయినా బాగుండి అంత కకోబిట్టేస్తే వర్షానికి మొక్కలు కుళ్ళిపోతాయండి. అందుకే మనం సమానంగా మాత్రమే కలుపుకోవాలి. చూసారా, ఇప్పుడు వెంటనే ఇవి రికవర్ అయితే అయిపోతాయి. అక్కడ ఉన్నాయి చూడండి, అవి కూడా బాగానే ఉన్నాయి. మనకి ఇది బెండకాయలు కూడా చాలా సైజ్ అయితే వస్తున్నాయి. ఇక మనకి అన్ని ఒకేసారి పూత అయితే వస్తుందండి. పసుపు మొక్కల్లో వేసిన బెండ మొక్క చూసారా ఎంత హ్యాపీగా ఉందో. ఒక మొక్క అయితే వేసాను. ఈ పసుపులో మనకి దీనికి తడి అయితే ఉన్నట్టుందండి. ఇవైతే బాగున్నాయి. అవి మాత్రం అలా అయిపోయినాయి. ఇలా అయిపోయిన మొక్కలకండి పైన కాస్తంత కంపోస్ట్ అయితే ఇస్తాను. ఇచ్చి కాస్త మట్టి అయితే వేద్దాము. మట్టి సరిపోలేదని అనుకుంటున్నాను నేను. మొక్కలకే మట్టి అయితే సరిపోలేదండి, కొంచెం మట్టి అయితే వేద్దాము. వేసి కంపోస్ట్ వేసి పైన మట్టి అయితే వేయొచ్చండి. చాలా తక్కువ మట్టి వేసాను అప్పుడు నేను, అంటే తక్కువ మట్టితో వేసిన మూలనే అది కాస్త కిందకి దిగిపోయిందండి. ఇప్పుడు మనం కంపోస్ట్ వేసి తర్వాత కాస్త పైన మట్టి వేస్తే ఇలా ఓడిపోకుండా ఉంటాయి. అలానే ఉల్లిపాయలు చూసారా, ఇది చూసారా, నేను వచ్చి ఒక పావు గంట కూడా కాలేదండి. వచ్చాను పైకైతే కాళ్ళు కడుక్కుని పైకైతే వచ్చేసాను మొక్కలు చూసుకుందామని. మొక్కలు ఇలా ఓడిపోయేసరికి మీకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని గబగబా ఈ వీడియో చేస్తున్నాను. ఇదివరకు కూడా ఒకసారి చేసినట్టు గుర్తు, అయినా మనకి చాలా మంది కొత్త వారు ఉంటారు కదా అని నేను అయితే ఇలా చేస్తున్నానండి. చూసారు కదా, ఇవి చిన్న చిన్న ఉల్లిపాయలండి. మనం ఉల్లి నారు అందరికీ దొరకదు, కానీ మన ఆ చిన్న పాయలు మార్కెట్కి వెళ్ళినప్పుడు పనిగట్టుకుని చిన్న పాయలు కొనుక్కొని ఇలా నాటుకుంటే మనకి ఉల్లి ఆకులు రెడీ అవుతాయండి. ఇది ఉల్లిపాయల కోసం కాదండి, నేను ఉల్లి ఆకుల కోసం. ఎప్పటికప్పుడు ఉల్లి ఆకుల్ని నేను కట్ చేసుకుని వాడుకుంటూ ఉంటానండి. చూసారా, ఇది అల్లం ఉల్లిపాయలు రెండు వేసాను. పైనుంచి సేకరించడం వలన ఇవి చాలా హ్యాపీగా ఉంటాయి. ఇది ఊరు వెళ్ళినప్పుడే కాదండి, మనం అప్పుడప్పుడు ఇలా వేయటం వలనండి దీని మీద ఉన్న డస్ట్ పోయి మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. చూసారా ఎంత చక్కగా చిన్న చిన్న ఉల్లిపాయలండి. మనకి ఉల్లి నారు ఈ పెద్ద లోతు కూడా ఉండదు, ఆకుకూరలు వేసుకునే గిన్నెలే చక్కగా వచ్చేసాయి. ఇప్పుడు మనం కట్ చేసుకుంటూ ఉంటుంటే మనీ ఉల్లి ఆకులు వస్తూ ఉంటాయి. అయితే ఉల్లి ఆకులండి, మనం ఉల్లిపాయ కావాలి అనుకుంటే ఉల్లి ఆకులు అయితే తీయకూడదు, కానీ ఉల్లిపాయలు ఎలాగా మనం మట్టిలో ఉండేవి కాబట్టి పర్వాలేదండి. మనకు ఉల్లి ఆకులు కావాలి, ఉల్లి ఆకులు మాత్రం ఆకుకూరగా వాడుకుంటే చాలా మంచిది. ఇది చూసారా చెన్నంగి చెట్టు అండి, ఇది కూడా ఎలా అయిపోయిందో, శుభ్రం ఓడిపోయింది. మనం దీనికి ఇలా నీళ్లు వేసేసి పైనుంచి కొంచెం చిలకరించేయటమేనండి ఇలా.
ఇలా కుదిరితే మీకు మనం మొక్కలకి స్ప్రే చేస్తాం కదండి, వాటితో స్ప్రే చేస్తే ఇంకా మంచిది. అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగ ఇలాంటివి వాటితోటి మొక్కలకి స్ప్రే చేయటం వలన అటు పురుగులు పోతాయండి, మనకి మట్టి పోయి హ్యాపీగా ఉంటాయి మొక్కలు. అలానే పొట్లపాదు అయితే పైకి అయితే పాకేసిందండి. బీరపాదు కూడా చాలా బాగా బాగా పాకింది. కాయలు అయితే చాలా దిగాయండి. మనకి నున్న బీరకాయలు కూడా మనీ రెడీ అయిపోతున్నాయి. ఇదిగోనండి, ఇది ఒక కాయ, ఇది ఒక కాయ, ఇంకా కాయలు ఉన్నాయి. మనకి డ్రాగన్ ఫ్రూట్ కూడా మొక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా ఆనందాన్ని ఇస్తుంది డ్రాగన్ ఫ్రూట్. మూడోసారి అండి మనకి. చూసారు కదా, ఈ మొక్కలు కూడా చాలా బాగా పువ్వులు అయితే వచ్చాయి. ఇలా నీళ్లు జిమ్మగానే మొక్కలైతే చాలా కలకలలాడుతూ ఉంటాయండి. ఎంత బాగున్నాయో చూడండి. ఉదయాన్నే అయితే ఇంకా బాగున్ను, ఎన్ని పూలు వచ్చాయో చూడండి. ఇది ఉన్నదే వాటర్ టిన్ అండి. ఈ పనికిరాని ఈ గిన్నెలను కూడా మనం ఇలా అందమైన డెకరేషన్ గా కూడా అమర్చుకోవచ్చు. చూసారా మీకు ఎలా ఉన్నాయో, కానీ నాకైతే చాలా బాగున్నాయండి కలర్ అయితేని. ఇవి సంవత్సరానికి ఒకటి రెండు సార్లు పూసిన మనం వీటి ఆనందం ఉందండి. అది ఆలస్యంగా పూసిందన్న బెంగే ఉండదు. వీటికి మనకి విత్తనాలు కూడా వస్తాయండి. కానీ మనకి విత్తనాలు పెరగటం వల్ల అండి కాయలు అయితే కాసి క్రమంలో పువ్వులు పూయటం ఆగిపోతుంది. అలానే ఈ ఆకులు కట్ చేసుకుంటూ ఉంటుంటే మనకి ఎక్కువ పువ్వులు వస్తాక ఉపయోగపడుతుంది. చూసారా, ఇది కూడా అలాగే ఉందండి. దీనికి ఒక కింద ఒక కుండీ ఉంది. ఇక్కడ బుజ్జి రంగు అయితే బయటపడిందండి. ఈ రంగు చూసారా, బాబా రెడ్ అండి, ఫుల్ రెడ్ మన కనకాంబరాలు. ఇది నాకు మహేశ్వరి గారు ఇచ్చారు రెడ్. దీనికి విత్తనాలు కూడా రెడీ అవుతాయండి. మన తోటలో ఈ రెడ్నే ఎక్కువ చెయ్యాలని అనుకుంటున్నాను. భలే బాగున్నాయి కదా. ఫస్ట్ పువ్వు అయితే పూసిందండి మన తోటలో. ఇలా ఇదొక రంగు ఉంది, ఇది ఎల్లో ఉంది, కలర్ ఉందండి. ఈ కలర్ వేరు, ఆ కలర్ వేరు. మనకి కనకాంబరాలు చాలా బాగా పూస్తున్నాయి, మీ అందరికీ తెలుసు కదా. కలర్ గ్యాప్ తెలుస్తుందా? ఇదండి, చాలా బాగుంది కదా. ఇది రెడ్, ఇది ఏమోని కనకాంబరం, అటు ఎల్లో, మూడు కలర్లు అయితే ఉన్నాయండి మన దగ్గర. చూసారా మన తోటలో గులాబీ పువ్వులండి, ఎంత బాగున్నాయో గుత్తు గుత్తులుగా, భలే వాసన వస్తున్నాయి.
భలే ఉన్నాయి కదా, ఎంత బాగా పూసింది చూడండి. కాశ్మీర్ గులాబీ అండి ఇది. మంచి వాసన కూడా వస్తుంది. కొంచెం చిన్న సైజు పువ్వు అయితే వస్తుంది. చెట్టు నిండా పువ్వులు అయితే ఉంటాయి. మనం వీటికి కూడా ఇలా మనం నీళ్ళైతే చిలకరిద్దాము, హ్యాపీగా ఉంటాయి. ఎంత గులాబీ తోటలా లేదు, బాగుంది కదా. బంగారు తల్లిలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా రెడ్డేనండి. నాలుగు ఐదు చెట్లు భలే చిగుర్లు అయితే వచ్చి పువ్వులు అయితే బాగా పూస్తున్నాయి. మా కృష్ణయ్య చక్కగా వాసనతో గులాబీ తోటలో హ్యాపీగా ఉన్నాడు అన్నమాట. నిమిషాల్లో ఇవి సెట్ అయిపోతాయి. అయితే నేను ఇందాక మీకు చూపించిన మొక్క ఎలాగుందో మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఇలా మనం ఒక పది నిమిషాలు ఇలాంటి మొక్కని ఇలా నీటిలో పెడితే అండి వెంటనే మనకి ఇలా రికవర్ అయితే అయిపోతుంది. నిజంగా ఇది బతుకుతుందా అన్నట్టుంది ఇందాక, మనకి ఇప్పుడు ఇలా అయిపోయింది. అయితే నీటిలో పెట్టాం కదమ్మా, పోషకాలు పోతాయేమో, పోతే మనీ ఇద్దామండి. కానీ మొక్క మాత్రం షాక్లోకి వెళ్ళిందంటే అంత తొందరగా మనీ రికవర్ అవటానికి చాలా టైం పడుతుంది. అందుకే మనం దీన్ని అయితే ఇలా చేసేసాం. అంతే. బాగున్నది కదా, మీకు ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. చిన్న ఒక చిన్న ఐడియా, ఈ మొక్కలో పది నిమిషాల్లో ఇలా సెట్ చేసుకోవచ్చు. నేను వీడియో మొదలుపెట్టి ఒక పదిహేను నిమిషాల్లో, పదిహేను నిమిషాలు కూడా పట్టలేదండి, పది నిమిషాలు అయ్యింది అంతేనండి. వీడియో లాస్ట్ అయ్యేసరికి మొక్క అయితే ఇలా అయిపోయింది. అంటే కరెక్ట్గా పది నిమిషాలు పట్టింది. మనం ఇలా ఏ మొక్కనైనా సరే పది నిమిషాల్లో దీన్ని రికవర్ అయితే చేసేయచ్చు. ఇది నీటిలో పెట్టిన వల్ల ఎంత తొందరగా అయ్యిందండి. కతిమా చెట్లకి ఒక ఇంకొక పావు గంట అయితే పడుతుంది, అంటే అరగంట టైం పడుతుంది. ఇలా మనం ఏ మొక్కనైనా సరేనండి వాటర్ తోటే వీటిని అయితే కూల్ చేసుకోవచ్చు. కానీ చల్లటి నీళ్ళు ఇవ్వండి. చూసారా, మా పెద్దమ్మాయి అండి ఎప్పుడు వీడియోలోకి అయితే రాలేదు, కానీ ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ చూసి నేను కోస్తాను అందండి. నేనైతే వీడియోలో చూపించాలమ్మా, నువ్వు కోస్తే ఎలా మరి, నువ్వు వీడియోలోకి రావు కదా అన్నానండి. అంటే ఆహా మరి నేను కాయ కొయ్యాలి కాబట్టి వీడియోలోకి వస్తాను అంది. అలా ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ అయితే తనైతే కోస్తుందండి. తనకి కొయ్యటం అంటే చాలా ఇష్టం అండి. నేనే ఇసుగు పడతాను కానీ కూరగాయలు అవి కొయ్యటం అంటే చాలా ఇష్టము. ఇలా మా పెద్దమ్మాయి అయితే ఇవాళ మీ అందరికీ చూపించడం జరిగింది. చూసారా, కాయలు అయితే ఎంత బాగున్నాయి కదా. మనీ మూడో కాపు అయితే వచ్చేస్తుంది. మరి తెలిసిన చిన్న చిట్కా అండి. అయితే మనం వర్షాకాలంలో వర్షాకాలంలో చెయ్యాలి, వేసవి కాలంలో వేసవి కాలంలో చెయ్యాలి కదండి. కానీ ఇది వర్షాకాలమా ఎండాకాలమో తెలుస్తలేదండి.
ఎండ కాస్తే ఎండ కాసేస్తుంది, లేదంటే వర్షం కురిసేస్తుంది. అటు వర్షం వచ్చినా డల్ అయిపోతున్నాయి, ఇటు ఎండ కాస్తే ఇలా అయిపోతున్నాయి. కుండీల్లో మొక్కలు కదండి, మనం మనం కేర్ అయితే తీసుకోవాలి, తప్పదు మరి. మన తోటల్లో మొక్కలైతే నేను వచ్చేసాగా ఇంకా ఫుల్ హ్యాపీ. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయటం మర్చిపోకండి. అలానే నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోకండి. మరి వీడియో అయితే ఇంతేనండి. మరి ఒక మంచి వీడియోతో మరో వీడియోలో కలుద్దాం. చూసారు కదండి, ఇవాళంటూ నేను వీడియో అయితే చేయలేదు. ఇవాళ నేను వచ్చేసరికి మన తోట ఎలా ఉంది, నేను ఏం కేర్ తీసుకుంటున్నానో అదే మీకు వీడియో రూపంగా చూపించాను. మరి మీరు ఎలా చేస్తున్నారు అన్నది నాకు కామెంట్లో తెలియజేయండి. నేనైతే మాత్రం మా తోట గురించి అయితే ఎక్కడికి వెళ్ళినా హడావుడిగా అయితే వచ్చేస్తుంటాను, ఎందుకంటే నాకైతే బెంగ అయితే వేస్తుంది మన తోట ఎక్కడ పాడైపోతుందో అని. నేను ఇవాళ ఈ మొక్కల్ని ఇలా కేర్ అయితే తీసుకున్నాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నదే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.